హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ విశ్వనాథ్ సార్ని. ఇవాళ ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు, సార్ మీ దాంట్లో ఫీజులు ఎక్కువ. అవును బాబు, ఫీజు ఎక్కువే. ఎందుకంటే మనం ఒక గ్రాండ్ టెస్ట్ ప్రిపేర్ చేయించేకి 200 రూపాయలు ఖర్చు అవుతుంది. నువ్వు ఎంత పెట్టి కొంటావు యాప్? 900 పెట్టి, 999 పెట్టి కొంటారు. సో అలాంటి గ్రాండ్ టెస్ట్లు ఎన్ని ఉన్నాయి తెలుసా? సో దగ్గర దగ్గర 50 గ్రాండ్ టెస్ట్లు ఇప్పుడు రెడీ అయినాయి. మరి దానికి ఎంత ఖర్చు నేను ఖర్చు పెట్టిటా? ఓకే వదిలేసి, I'm not rich, but ఏంటంటే నేను మీకు సఫిషియంట్, ఎఫిషియంట్, ఓకేనా? సో అద్భుతమైనటువంటి సబ్జెక్టు మీకు అందించడం జరిగింది. నీకు జాబ్ రావాలంటే కొంచెం పెట్టుబడి పెట్టాలి కదప్ప, ఇంతకు మించి పెంచర్లే ఫీజు, ఓకేనా? ఈ క్వశ్చన్ చూద్దాం. ఒక వ్యాపారి ఒక వస్తువును 450 రూపాయలు కొన్నాడంట. ఎంత ధరకు అమ్మితే 11 1/9% ప్రాఫిట్ వస్తుంది అంటున్నాడు. సో కొన్నాడంట. ఇప్పుడు ఫస్ట్ 11 1/9% అంటే చూద్దాం. 11 9 99 + 1 100/9 పర్సెంటేజ్ అంటే 1/100, 100 100 క్యాన్సల్, 1/9 గుర్తుపెట్టుకో. 11 1/9%లో 1/9, 1/9 వస్తుంది, గుర్తుపెట్టుకో. 11 1/9% అంటే 1/9. సో ఇప్పుడు ఏం చేశాడంట? కొన్నాడంట. సో కొన్నాడు అంటే 9 భాగాలు ఇదే కదా కొన్న వేళ అంటే కాస్ట్ ప్రైస్ 9 భాగాలు అంటే 450 రూపాయలు. సో మనకు ఏమంటాడు? ఎంత ధరకు అమ్మితే అంటున్నాడు. ఎంత ధరకు అమ్మితే ఒక వ్యాపారి కోసం 450 రూపాయలు కొనుగోలు చేశాడు. సో అంటే వీడికి ఏమంటా? లాభం వస్తుందంట. లాభం అంటే ఈ 9 భాగాల మీద ఒక భాగం లాభం అనమాట. అంటే మరి అమ్మిన వేళ ఏమవుతుంది? 9 + 1 అవుతుంది. అమ్మిన వేళ ఎంత? 10 భాగాలు. 10 భాగాలు అంటే ఎంత? 9 450 అయింది. అంటే 9 × 50 చేస్తే అవుతుంది. సేమ్ 10 × 50 చేస్తే ఎంత? 500 రూపాయలు. This is our answer. దీనిలో ప్రింట్ మిస్టేక్ పడింది. సో 500 రూపాయలు అనేది మన ఆన్సర్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా మనకు కాన్సెప్ట్ ఏంటంటే మీకు కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మరియు షార్ట్కట్ మెథడ్లో మీకు ఇలాంటి కాన్సెప్ట్ నేర్పించడం జరుగుతుంది. 11 1/9% అంటే 1/9, కింద ఉండేది 9 భాగాలు. 9 భాగాలు అంటే 450 రూపాయలు కొన్నాడు. కింద ఉండేది ఎప్పుడు కొన్నవేళ. మరి 9 భాగాల మీద ఒక భాగం లాభం అంటున్నాడు కదా క్లియర్గా. సో లాభం అంటున్నాడు, లాభం అన్నాడు కాబట్టి 9 భాగాల మీద ఒక భాగం అంటే 10 భాగాలు. 10 భాగాలు అంటే ఎంత? 9 50ల, సేమ్ 10 50 వేసి 500. ఓకే ఫ్రెండ్స్, సో రైట్, మీరు చేయాల్సిన వాళ్ళు ఒకటే, మన వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే మన యాప్ని పర్చేజ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రైట్, జై హింద్.